హ్యుందాయ్ అల్కాజర్ కారులోని తయారీ లోపాల కారణంగా బాలీవుడ్ నటులు షారుక్ ఖాన్, దీపికా పదుకొణెలపై ఎఫ్ఐఆర్ నమోదైంది. కారు కొనుగోలుదారు చేసిన ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. తయారీలో లోపాలున్న ఓ వాహనానికి సంబంధించిన మోసం కేసులో బాలీవుడ్ నటులు షారుక్ ఖాన్, దీపికా పదుకొణెతో పాటు హ్యుందాయ్కు చెందిన ఆరుగురు అధికారులపై ఎఫ్ఐఆర్ నమోదైంది. షారుక్, దీపికా హ్యుందాయ్ ఆటోమొబైల్ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తున్నారు. రాజస్థాన్లోని భరత్పూర్లో ఎఫ్ఐఆర్ నమోదైందని భాస్కర్ ఇంగ్లీష్ రిపోర్ట్ తెలిపింది. 2022లో కొనుగోలు చేసిన హ్యుందాయ్ అల్కాజర్ ఎస్యూవీలో కొన్ని నెలల్లోనే సాంకేతిక సమస్యలు తలెత్తుతాయని స్థానికుడు ఇచ్చిన ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. పలుమార్లు ఫాలోఅప్ చేసినప్పటికీ సమస్యలను పరిష్కరించడంలో కంపెనీ విఫలమైందని ఆరోపించారు. రాజస్థాన్లోని భరత్పూర్కు చెందిన కీర్తి సింగ్ అనే వ్యక్తి హ్యుందాయ్ కంపెనీ కారును రూ. 23 లక్షలకు పైగా వెచ్చించి కొనుగోలు చేసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. తన ఫిర్యాదును నమోదు చేయడానికి పోలీసులు మొదట నిరాకరించడంతో సింగ్ కోర్టును ఆశ్రయించాడు. కోర్టు ఆదేశాల మేరకు Mathura gate police station August 25న భారతీయ శిక్షాస్మృతిలోని 420, 406, 120B సెక్షన్లతో పాటు భారతీయ న్యాయ సంహితలోని 312, 318, 316, 61, 175 సెక్షన్ల కింద కేసు నమోదు చేసింది. భరత్పూర్ అదనపు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ముందు దాఖలు చేసిన పిటిషన్లో Singh Hyundai Motor India top executives, managing director Unsoo Kim, COO Tarun Garg, Malwa Auto Sales Private Limited MD Nitin Sharma, director Priyanka Sharma పేర్లను పేర్కొన్నారు. ఈ బ్రాండ్ను ప్రమోట్ చేసినందుకు దీపికా పదుకొణె, షారుక్ ఖాన్లను కూడా ఆయన నిందితులుగా పేర్కొన్నారు. లోపభూయిష్టమైన ఉత్పత్తిని ప్రమోట్ చేసినందుకు షారుక్, దీపిక బాధ్యత వహించాలని, వారి ఎండార్స్మెంట్లు వినియోగదారులను తప్పుదోవ పట్టించాయని ఆయన వాదించారు. ఇప్పటి వరకు దీపికా, షారుక్ టీమ్స్ తమపై వచ్చిన ఫిర్యాదుపై స్పందించలేదు. షారుక్, దీపిక జంటగా నటిస్తున్న కింగ్ చిత్రంలో షారుక్ ఖాన్ తన కూతురు సుహానా ఖాన్తో కలిసి నటిస్తున్నారు. కింగ్ చిత్రానికి ముందుగా సుజోయ్ ఘోష్ దర్శకత్వం వహించాల్సి ఉంది. అయితే ఆ తర్వాత సిద్ధార్థ్ ఆనంద్ దర్శకుడిగా బాధ్యతలు చేపట్టారు. జాకీ ష్రాఫ్, అనిల్ కపూర్, అర్షద్ వార్సీ, రాణీ ముఖర్జీ, అభిషేక్ బచ్చన్, దీపికా పదుకొణె, జైదీప్ అహ్లావత్, అభయ్ వర్మ ఈ చిత్రంలో నటిస్తున్నారు. దీపిక చివరిసారిగా రోహిత్ శెట్టి దర్శకత్వం వహించిన సింగం ఎగైన్ చిత్రంలో నటించింది. అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో pan India science fiction action project A22XA6లో నటిస్తోంది. హ్యుందాయ్ కారులోపాల కేసులో షారుక్ ఖాన్, దీపికా పదుకొణెల పాత్రపై విచారణ జరుగుతుండగా, ఈ ఘటన బ్రాండ్ అంబాసిడర్ల బాధ్యతలపై ప్రశ్నార్థకాలు లేవనెత్తుతోంది.